కుర్కురే ఛాలెంజ్ అయితే చేసుకున్నాం నేను నా కొడుకు. గంతలు అయితే కట్టిన కళ్ళకి, ఎవరికైతే ఏం కనిపిస్తలేదు. ఈ ప్లేట్లు ఉన్న కుర్కురేలు అయితే నోటితోనే తినాలి, చేయితోనే తినరాదు. చేతులు ఇట్లా వెనకేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, దాన్ని ఎవరు గెలుస్తారో గెలవరో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మో, ఏ నా కుర్కురే, నా కుర్కురే లేవు. అయ్యా అమ్ము పండుగ ఎట్లా తింటుండే? అమ్ము కుర్కురే లేదు. పండు తొండి చేయకు. చీటింగ్ మాత్రం ఎక్కడ వీడియోలో కానొస్తుంది, ఎవరు చీటింగ్ చేసినా కానీ చెప్తున్నా. పండు అయిపోయినాయి నీవి?
అయిపోలే.
ఎన్ని ఉన్నాయి? అసలు సౌండే వస్తలేదు. ఏం అమ్ము ఏం చేస్తున్నాడు? చేతితో తింటున్నా ఏంది అమ్ములు? ప్లేట్ ఎక్కడ పోయిందో? నా ప్లేట్ తీసేసుకోండి అమ్ములు. ఉన్నాడా అసలు తమ్ముడు? ఉన్నాడు. నా ప్లేట్ వచ్చింది. దెబ్బ దెబ్బ తిను. అబ్బా, నా ప్లేట్ తీసేసిండు అమ్ములు. మనీ అబ్బా, ఈయనే ఉండున్నా.
మనీ ఏంది ఇది, దయ్యమా? ఏదో ఉన్నట్టుంది, గాలి వస్తున్నట్టు. దయ్యం కూడా వచ్చి నా ప్లేట్ తీస్తుందా ఏంది? దీని కళ్ళకు గంతలు ఉన్నాయి అసలు. అయిపోయినాయి అరే పండు.
ఆహా.
అబ్బా, 3 సార్లు కుదుకున్న ముందు ప్లేట్ ఉందా లేదా చూస్తున్నా. ఉంది. అబ్బా, ఊకే డిస్టర్బ్ చేస్తుండు పండు. పండు, నువ్వు తింటున్నావా లేదా?
ఉందిరా.
ఎన్నున్నాయి?
ఏమో.
నీవి ఎన్నున్నాయి ఇంకా? అక్క నడువు.
తెలియదు.
ఎవరు పెట్టుకున్నాయి అమ్ములు? ఏంది? నువ్వు చీటింగ్ చేసేది ఏంది? ఆడ వీడియోలో కానొస్తుంది, ఆగు, నేను సంగతి చెప్తా. ప్లేట్ జరుపుతున్నా. గీ పిల్ల వచ్చిందా? ప్లేట్ అన్న పట్టుకుందాం అంటేనా? డాడీ కూడా వచ్చిందా? సరే సరే అంటుంది పాప. వీళ్ళు అయిపోతే మాత్రం చీటింగ్ చేస్తే మాత్రం ఇంక అస్సలు చేయను నేను. అమ్ములు, పండు, గేమ్ అయిపోయింది అంటే నాములు. చీటింగ్ మాత్రం ఏం లేదు. వాటర్ ఎందుకు వచ్చినవురా పండుగ? అయిపోయిందా నీది కురుకురే?
ఎన్నున్నాయి చూడాలా?
వాటర్ ఎవరు పోసింది నాకు? అక్కనా? ఏందా అమ్ములు, వాడే గెలిచిండా? రియల్గా చెప్పు, ఎవరు గెలిచినట్టు? నాకు వేసిండా కురుకురే? నా కళ్ళ గద్దలు కట్టిందా అంతకే? హాయ్ ఫ్రెండ్స్, ఎవరు గెలిచిండ్రో ఏం కథనో చెప్పండి మీరే కామెంట్ బాక్స్లో.
ఓడిపోయిను.